హలో! ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నది జొన్న రొట్టెలు ఎలా చేయాలి అనేది. జొన్న రొట్టెలకి ఈ మధ్య బాగా క్రేజ్ పెరిగిపోయింది. ఎక్కడ చూసినా అవే స్టాల్స్. రేట్ కూడా బాగానే పెరిగిపోయింది. ఫిఫ్టీన్ రూపీస్ ఒకటట మా ఏరియాలో. మీ ఏరియాలో ఎంతో కమెంట్ బాక్స్ లో చెప్పేసేయండి. సో జొన్న రొట్టెలకి హెల్త్ కి ఎంత మంచివో అది చేయటం కూడా అంతే పెద్ద ప్రాసెస్. ఇప్పుడు మనకున్న బిజీ స్కెడ్యూల్ లో చేయడం చాలా కష్టం అయిపోతుంది. బట్ ఒక్కసారి వచ్చేస్తే, ఒక్క రోజు రొట్టెలు చేసేస్తే అవి రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయి. ఆ పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు అలాగే అట వారం రోజులకి సరిపడా రొట్టెలు ఒకే రోజు కొట్టేసి ఆ తట్టలో వేసి పెట్టేవాళ్ళంట. అవి అలాగే ఫ్రెష్ గానే ఉంటాయి, అవి ఏమి పాడైపోవు. కాకపోతే అలా ఫ్రెష్ గా ఉండాలంటే ఫస్ట్ చేసిన బట్టి హాట్ పాట్ లో వేసి మూత వేయకుండా కొంచెం గాలి ఉంచాలన్నమాట వాటిని వెల్పుగా వెడల్పుగా వేసి. సో ప్రాసెస్ లోకి వెళ్తే పిండిలో మనం బాగా మరుగుతున్న వేడి వేడి నీళ్లు పోసి కలపాలన్నమాట. అప్పుడే పిండి బాగా కలుస్తుంది. ఆ అండ్ ఈ జొన్న రొట్టెలు చేయడానికి మెయిన్ ట్రిక్ అంతా ఈ పిండి కలపడంలోనే ఉంటుంది. మనకి పిండి కలపడం బాగా వచ్చేసింది అని అంటే జొన్న రొట్టెలు చేయడం సగం వచ్చేసినట్టే. సో మనం వేడి నీళ్ళు కలిపి పెట్టిన పిండిలో కాస్త మనం చేతిని తడి చేసుకుంటూ ఆ పిండిని బాగా ఒత్తుకోవాలి. మనం వేళ్ళతో కాకుండా అరిచేతితో బాగా అదిం పట్టి ఆ పిండిని అనేది మనం ఒత్తుకోవాలన్నమాట. ఒకేసారి కలపకూడదు. ఇలా మా అమ్మ ఎలాగైతే ఫోల్డింగ్స్ చేస్తూ చేస్తూ పిండి ఒత్తుతుందో అలాగే మనం పిండిని ఒత్తుకోవాలి. అప్పుడే పిండి మనకి ఆ రొట్టెలు చేసేటప్పుడు బాగా సాగుతుంది కూడా. రొట్టెలు నార్మల్ మనం చపాతీ రోలర్ తో చేయం కదా, చేత్తో కొడతాము. సో మనం అలా కొట్టేటప్పుడు పిండి బాగా సాగాలంటే మనం పిండిని ఒత్తుకున్నప్పుడే కరెక్ట్ గా కరెక్ట్ గా పిండిని కలిపితే మనకి రొట్టెలు అనేవి ఈజీగా సాగుతాయి, మనకు కొట్టడం కూడా easy అవుతుంది అనమాట. సో ఇలా మనకు కావాల్సినంత పిండి మా అమ్మ అయితే రెండు రొట్టెలకి సరిపడా ఒకేసారి కలుపుతుంది. సో అలా తీసుకొని బాల్ లాగా చేసి దీనికి పొడి పిండి ఎక్కువ వేస్తాం మనం పీట పైన. పొడి పిండి వేయకపోతే సరిగ్గా ఆ రొట్టె అనేది పీటకి అతుక్కుపోతుంది అండ్ మనకి రొట్టె తిరగదు కూడా కొట్టేటప్పుడు. అండ్ చేతికి కూడా మనం పొడిపిండి అద్దుకోకపోతే ఆ రొట్టె మన చేతికి అతుక్కుపోతుంది అనమాట. సో కొంచెం కేర్ఫుల్ గా పొడిపిండి అనేది కొంచెం మెస్సీ అయ్యే ప్రాసెస్, కానీ వంటికి మంచిది కాబట్టి చేసుకోక తప్పదు. సో చేతికి కూడా మళ్ళీ పొడిపిండిని అద్దుకొని ఇలా చుట్టూ తిప్పుతూ కొట్టుకోవాలన్నమాట, రొట్టెని కొట్టాలి. ఇక్కడైతే మా అమ్మ ఒక రిధమ్ లో కొడుతుంది అనమాట. నాలుగు సార్లు కొడుతుంది అండ్ దాని తర్వాత తిప్పేస్తుంది అనమాట. అండ్ ఇంకొక చేయితో రైట్ హ్యాండ్ తో రొట్టెని కొడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ తో ఆ ఎడ్జెస్ ని ఇలా ఒత్తి పట్టుకుంటూ రొట్టెని కొడుతుంది అనమాట. లేకపోతే ఏమవుతుందంటే ఎడ్జెస్ కి సపోర్ట్ లేకపోతే మనం రొట్టెని కొట్టేటప్పుడు అవి క్రాక్స్ వచ్చేస్తాయి ఎడ్జ్ లో. సో ఆ క్రాక్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఒక్క సైడ్ క్రాక్ వచ్చిందంటే రొట్టె అంతా విచ్చుకుపోతుంది అనమాట. సో మనం తీసి పెంకు పైన కూడా దాన్ని వేయలేము, చింగిపోతుంది రొట్టె. అండ్ తిప్పేటప్పుడు కూడా మనకు కష్టమే అవుతుంది అనమాట. సో అందుకని ఒక చేత్తో దానికి ప్రాపర్ గా సపోర్ట్ ఇస్తూ రొట్టెను అనేది తిప్పుతూ మనం రొట్టెని కొట్టాలి. అండ్ మరీ పల్చగా కొట్టడానికి కూడా ట్రై చేయకండి, ఎందుకంటే జొన్న రొట్టెలు బై ఇట్స్ నేచర్ కొంచెం మందంగానే ఉండాలి.
గట్టిగానే ఉండాలి. ఓకే, సో అందుకని మరీ పల్చగా కొట్టుకుంటే మీరు అది పెంకు పైన వేయలేరు, కాలడం కూడా కొంచెం కష్టమే అవుతుంది అనమాట. సో ఒక్కసారి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వన్స్ you are happy, ఈ సైజ్ మనకు చాలు అనుకున్నప్పుడు ఒక రేకు తీసుకోండి. అంటే ఫ్లాట్ మూత లాంటిది ఏదైనా గిన్నెల పైన పెట్టేది తీసుకొని దానిపైన చపాతీ పీటని తిప్పేస్తే ఆ రొట్టె ఆ ప్లేట్ పైకి వస్తుంది కదా, దాని నుంచి easy గా పెంకు పైకి స్లైడ్ చేసుకోవడమే. స్లైడ్ చేసిన తర్వాత నీళ్లు చిలకరించి పెంకు మీద ఆ రొట్టె పైన నీళ్లు అనేవి ఈవెన్ గా చిలకరించి స్ప్రెడ్ చేయాలి.
ఒకవైపు ఆ రొట్టె కాలుతూ ఉన్నప్పుడే ఇంకొక నెక్స్ట్ రొట్టెకి ప్రిపరేషన్ అన్నమాట. సేమ్ ప్రాసెస్ పిండి వత్తడం దగ్గర నుంచి. ఆహ్, మా అమ్మ ఇప్పుడంటే ఇంత easy గా మల్టీ టాస్కింగ్ చేస్తుంది కానీ చిన్నప్పుడు రొట్టెలు చేయడం రాక ఏదైనా పిండి సరిగ్గా కలవకపోయినా, రొట్టె చేయటం చేసేటప్పుడు అది అతుక్కుపోయినా మొత్తం తీసుకెళ్ళి మా అమ్మమ్మకి తెలియొద్దు అని కుర్తిలో పాడేసేదట. ఆహ్, ఎనీవే అలా టిప్స్ అండ్ ట్రిక్స్‌తో జొన్న రొట్టెలు చేయటం అయితే మా అమ్మ కంటిన్యూ చేసేస్తుంది. ఇంకో రెండు రోజులకు సరిపోతాయి. వాటికి కాంబినేషన్ ఇవాళైతే వంకాయ పూర్ణం ఆహ్, కూర చేసిందనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలకు బేసిక్‌గా అంత టేస్ట్ ఉన్నట్టు నాకు అనిపించదు. మనం దాన్ని ఆహ్, సైడ్‌కి కాంబినేషన్‌గా తిన్న curry తోనే ఉంటుంది రుచంతా. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసేసేయండి. ఆహ్, బయట మాత్రం రొట్టెలు కొనడం కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. దాంట్లో వేరే బియ్యపిండి అవి కూడా కలుపుతారంట. సో కష్టమైనా సరే ఇంట్లోనే చేసుకొని టేస్టీగా ఎంజాయ్ చేసేసేయండి. అంతే మరి. బాయ్.